మదర్ డైరీ సంస్థ సకాలంలో పెండింగ్ బిల్లులు చెల్లించకపోవడాన్ని నిరసిస్తూ పాడి రైతులు నిరసనతో ఆందోళన చేపట్టారు. బుధవారం యాచారం మండల పరిధిలోని కుర్మిద్దలో పాడి రైతులు తమ పాలను నేలపై పారబోసి నిరసన వ్యక్తం చేశారు. అనంతరం గ్రామంలో ఉన్న మదర్ డైరీ సొసైటీ కేంద్రం ఎదుట ధర్నా నిర్వహించారు. పలువురు రైతులు, మదర్ డైరీ సొసైటీ పాలకవర్గ సభ్యులు నిరసనలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్రామ mother dairy society chairman Mahender Reddy మాట్లాడుతూ, ప్రభుత్వ రంగ సంస్థ మదర్ డైరీని నమ్ముకొని గత 25 సంవత్సరాల నుండి పాలు పోస్తున్న బిల్లులు సకాలంలో చెల్లించకపోవడంపై రైతులు ఆందోళన వ్యక్తం చేశారు. దాదాపు 40 లక్షలకు పైగా బిల్లులు రావాలని తెలిపారు. సంబంధించిన బిల్లులు పెండింగ్లో ఉండడంతో పశుపోషణ భారమైందని, రోజువారీ ఖర్చులు, భోజనము, పిల్లల ఫీజులకు అప్పులు చేయాల్సిన దుస్థితి ఏర్పడిందని ఆవేదన వ్యక్తం చేశారు.
చెల్లించాలి పాడి రైతుల బిల్లులు, పాడి రైతుల పాల బిల్లులు చెల్లించాలి వెంటనే. మదర్ డైరీ పాల బిల్లులు రైతులకు చెల్లించాలి, చెల్లించాలి. పాల బిల్లులు 2 నెలల నుంచి పాల బిల్లులు రావడం లేదు. చెల్లించాలి, చెల్లించాలి.
పటేల్ కూడా మంచిగా వస్తున్నాం, ఇవాళ దావత్ ఇవ్వాలి.
లక్షల రూపాయలు మదర్ డైరీ బకాయిలు ఉన్నది, వెంటనే చెల్లించాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఎండి గారు ఫోన్ చేసిన ఎండి ఎత్తడం లేదు, చైర్మన్ ఎత్తుతలేడు. మేము మదర్ డైరీని ముట్టడించడానికి సిద్ధంగా ఉన్నాం. మా తొందర అతి త్వరలో పాల బిల్లులు చెల్లించాలని, లేని పక్షంలో ప్రభుత్వము మదర్ డైరీని స్వాధీనం చేసుకొని రైతులకు న్యాయం చేయాలని కోరుతా ఉన్నాం.
నాకైతే 2 లక్షలు చిల్లర రావాలి. నాకు ఒక్కరికి కస్టమర్లకు ఇంకెన్ని వచ్చేది ఉందో.
దానేం పెట్టాలి, ఆవులకు ఎట్లా బతికియాలి మరి?
పాలు లేవు, జీతాలు లేవు.
మా పాలు ఏం చేస్తున్నారు? పాలు అమ్ముకుంటున్నారు, పాల పైసలు ఎందుకు ఇస్తలేరు రైతులకు? 40 లక్షల రూపాయలు రావాలి ఒక కురి మీద పాల బిల్లు. నాలుగు బిల్లుల నుంచి 40 లక్షలు రావాలి కురి మీదకు. 40 లక్షల పాల బిల్లు ఆపుకుంటే రైతులు ఎట్లా బతుకుతారు? రైతులకు ఆవులకు దానేం పెట్టాలి? ఏమనంటే ఆస్తులు అమ్ముతాము, భూములు అమ్ముతాము, అప్పులు చేసి పెట్టిరు. అది అంటే ఎవరి కోసం చేసిరు అప్పులు? మాకు రైతులకు ఇచ్చిరా?
వంటగా.
అప్పుడు మరి అల్ల కొడతామని అప్పుడు చెప్పిరి. మరి ఇంత పాల బిల్లు వస్తలేదట. మరి ఏం చేయాలి? ఫోటో కొట్టింది.
ఆయనే పోతాడేమో.